అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరి ముందు రావడానికి కారణం చాలా బాధగా ఉంది, చాలా దుఃఖపడుతున్నా నేను. ముప్పై సంవత్సరాలుగా కని వినని ఎప్పుడు కూడా ఇంత బాధ అనిపించలే. ఎందుకంటే బోనమే ప్రాణముగా, బో ఆ ప్రాణమే బోనముగా, ఇంటి పేరుగానే రాకేష్ బోనముగా పెట్టుకున్నటువంటి పేరు మీ అందరికీ తెలుసు. గత ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నప్పటికీ టీవీ నైన్తో సహా, వి సిక్స్తో సహా, సుమన్ ఛానల్తో సహా ఎన్ని సోషల్ మీడియా ఛానల్స్ ఉన్నాయి, అన్ని ఛానల్స్లలో ఇంటర్వ్యూ ఇస్తున్నప్పటికీ గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ శివశక్తి అమ్మవారు పూజ కార్యక్రమంలో ఉండడం ముప్పై సంవత్సరాలుగా ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా మీరు వినకపోవచ్చు, రాకేష్ బోనం స్వామి గా పలానా స్టూడియోలలో కానీ, వి సిక్స్లో కానీ, టీవీ నైన్లో కానీ, టీవీ ఫైవ్లో కానీ, టీవీ ఫైవ్ వాళ్ళది హిందూ ధర్మం ఛానల్ అందులో కానీ, సోషల్ మీడియాలలో ఇంటర్వ్యూస్ అయితే ఒక ముప్పై నలభై యాభై దాకా కూడా ఎన్నో ఛానల్స్కి మనం బోనాల గురించి చెప్పడం జరిగింది ఎన్ని సంవత్సరాలు. అలాగే బోనాల గురించి అంటే బోనం ఎలా చేస్తారు, మీ జీవితం ఏంటి, మీకు పెండ్లయిందా, మీకు పిల్లలు ఉన్నారా, ఇవన్నీ అడుగుతున్నటువంటి వాళ్ళు ఎంతో మంది. అలా ఎన్నో ఛానల్స్కి మేము ఇంటర్వ్యూలు ఇచ్చాం. ఇలా మాకు పెండ్లయింది, ఇలా మాకు సంసారం ఉంది, ఇలా మాకు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీకు దేవుడు వస్తాడా ఈ టైంలో, ఈ లైవ్లో వి సిక్స్ కూడా అప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటున్నప్పుడు చంద్రవ్వ అక్కగారు ఇంటర్వ్యూ తీసుకుంటప్పుడు కూడా అడగొచ్చు కదా ఒక మాట. అన్ని ప్రశ్నలు దాదాపు గంట సేపు వి సిక్స్ ఇంటర్వ్యూ ఉంది, ఒక గంట సేపు హిందూ ధర్మం ఛానల్ ఇంటర్వ్యూ ఉంది, ఒక గంటకు పైగానే సుమన్ ఛానల్లో కూడా గీతాంజలి గారు మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకున్నారు. కానీ ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఏ సందర్భంలో కూడా మీకు అమ్మ వస్తుందా ఈ ప్రదేశంలో, అమ్మ రావాలి, ఎప్పుడు మీ గత జీవితంది మేము అడుగుతూ వస్తున్నాం, మీకు బా పెళ్ళయిందా, పిల్లలు ఉన్నారా, మీరు బోనం ఎలా చేస్తారు, ఎలా ఎత్తుకుంటారు, ఇదే అడుగుతున్నాం, కాస్త అమ్మను పిలిపిస్తారా అని ఎప్పుడు ఏ ఛానల్ వాళ్ళు కూడా మమ్మల్ని అడగలేదు, అడగడానికి ధైర్యం కూడా చేయలేదు. ఇంకోటి వాళ్ళకు లోకజ్ఞానం ఉన్నది, ఎక్కడ అమ్మవారు వస్తుంది, ఏ ప్రదేశంలో వస్తుంది అని. మనం అన్నం తినాలంటే ఒక డైనింగ్ టేబుల్ కానీ ఒక పరిశుభ్రమైన జాగ చూసుకొని అన్నం తింటాం. స్నానం చేసేటప్పుడు కూడా ఎక్కడ మనకు అవమానం కాకుండా, మనం ఎక్కడ లగ్నంగా ఇతరులకు కనిపించకుండా, నాలుగు గోడల నడుమ మంచిగా ఉందా, స్నానం చేసే గది బాగుందా, దాని డోర్ బాగుందా, అన్ని రకాలుగా స్నానానికి, తింటందుకు, పంటందుకు ప్రతిదానికి శుభ్రత, ప్రతిదానికి భద్రత, ప్రతిదానికి మనం చూసుకుంటుంటాం. ఇక్కడ అమ్మవారు జగదాంబ, లోకమాత, పరమేశ్వరి, శివుని బిడ్డ, శివనెల్లి మాత, అఖండ జ్యోతి రేణుకా దేవత అని నేను మరీ మరీ అందరికీ కూడా చెప్పుతూనే వస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆమె ముగ్గురమ్మల గన్న మూలకూటంబ, ముగ్గురు అయ్యలను గన్న ఆదిశక్తి ఆమె. ఆమె అలా రానగానే రావడానికి, పోవనగానే పోవడానికి ఆమె ఒక వస్తువు కాదు, ఒక సాధారణమైనటువంటి మహిళ కాదు, ఒక మామూలు ఆడబిడ్డ కాదు ఆమె. ఈ అందరి భూ ప్రపంచం మీద ఉన్న ఆఖరికి ఆంగ్లేయ దేశమైనటువంటి ఇంగ్లీష్ దేశాలలో ఉన్నటువంటి అందరి ఆడపడుచులు ప్రపంచ వ్యాప్తంగా, అది అమెరికా, లండన్, ఇంకా సౌదీ ఏదైనా కావచ్చు, భారతదేశం కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మహారాష్ట్ర, కర్ణాటక, అమెరికా ఎక్కడైనా కావచ్చు, ఈ బ్రహ్మాండ సృష్టి మీద ఉన్న అందరి ఆడవాళ్ళకు స్త్రీ జాతికి జగన్మాత, లోకమాత, పరమేశ్వరి. అలాంటి అమ్మలగన్నమ్మ, లోకాల మాత, ముగ్గురు అయ్యలను కన్న ముగ్గురు అమ్మలను కన్న ఆదిశక్తి ఆ శివునికే అమ్మ. ఆమె అమ్మ, ఆమె భార్య, ఆమె కూతురు, అన్ని అవతార అంశంలో ఉద్భవించిన జగన్మాత, ఈ బ్రహ్మాండ సృష్టి అధినాయకిని ఆ అమ్మ మీద పరిష్కారం అవుతుంది. ఇప్పుడు జోక్ అయిపోతుంది, కామెడీ అయిపోతుంది, నవ్వుకుంటుండ్రు. నవ్వొద్దు, నాశనమైపోతారు, పతనమైపోతారు. ఇతరులు ఎవరో ఒకరు లోకజ్ఞానముండి ఉండి ఉండక కొంతమంది శివసత్తులు ఇండల్లో వాళ్ళ భర్తలు బాధలు పెట్టా, లేకపోతే గడిగడికి పూజలు చేసో మానసికంగా ఉన్నటువంటి కొంతమంది అప్పుడే అమ్మ వస్తుందా అంటే వస్తది అని చెప్పి ఊగడం. మొన్నటిదాకా సౌందర్య, ఇప్పుడు ఇంకొక ఆమె. నేను ఇంటర్వ్యూ అదే ఇంటర్వ్యూ నేను కూడా ఇచ్చొచ్చిన అదే ఛానల్లో, అదే ఛానల్లో తను ఇంటర్వ్యూకి వచ్చింది, కొత్తగా వచ్చిందేమో, నిన్ననే వచ్చినట్టుంది. నిన్ననే యూట్యూబ్లో పడ యూట్యూబ్లో పడడమే నేను చూడడం జరిగింది. బాధపడ్డా. ఇలా అంటే సోషల్ మీడియాకి ఇలాంటి వాళ్ళందరూ కోతులు దొరకడం వల్ల వ్యూస్ దొరుకుతున్నాయి, లైకులు దొరుకుతున్నాయి, కామెంట్లు దొరుకుతున్నాయి. ఇవన్నీ దొరుకుతాయి, ఏవైనా చేసేస్తారా మీరు? సరే మమ్మల్ని పిలుస్తున్నారు, మాకంటూ ఒక అర్హత, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ఒకటి ఫీల్డ్లో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి ఒక అర్హత.
ఒక అనుభవం, ఒక బోనం ఎత్తుకున్నది ప్రజలోకం చూసిర్రు. ఒక అంతరం నుంచి ఏడంతరాల వరకు ఎత్తుకున్నది చూస్తుర్రు, ఆడింది చూస్తుండ్రు. ఎన్నో గుళ్ళు గోపురాల చెంత ఏ జాత వదలకుండా మేము బోనాలు చేయడం చూస్తుండ్రు. మా సత్యం చూసిండ్రు, మా సంసార బంధాన్ని, భార్య భర్త పిల్లల జీవితాన్ని చూస్తుండ్రు. ప్రజలోకములల్లా రాకేష్ బోనం స్వామి ఎలా మనుగడ ఉన్నది, ఎలా ఆయన ప్రజలోకంతో ఉంటున్నాడు, ప్రేమ భావనంతో ఉంటున్నాడా, ఆయన దగ్గర ఏమన్నా సత్యం ఉన్నదా లేదా, అది కూడా కాస్త అంతో ఇంతో చూసిర్రు, ఎక్కువ చూడకుండా. కానీ ఎందుకు ఇలాగా అప్పుడే దేవుడు రావడం, అప్పుడే వాళ్ళు దేవతగా మాట్లాడడం, మేమే దేవతలము, మేమే జగన్మాతలం అనుకుంటా అమ్మలను హేళన చేయడం ఖబర్దార్. మా తోటి గణాదులు కూడా బయటికి రావాలి, మా శివశక్తులందరూ బయటికి రావాలి. అనవసరమైన విషయాలల్లో బయటకు వచ్చి మాట్లాడతారు. ఇలాంటి హేళన విషయములలో బయటికి రావాలి. ఏ ఛానల్లో అయితే ఆ వీడియో పడిందో ఆ ఛానల్లో పడ్డా ఇరవై గంటలు కూడా కాదు, ఇరవై నాలుగు గంటలు కాకముందే రెండు లక్షల జనం చూసిర్రు. ఆ రెండు లక్షల జనం ఏమనుకోవాలి? అమ్మవారు రావడమే అబద్ధం అనుకోవాలి, అమ్మవారు చెప్పుతున్నది అబద్ధం అనుకోవాలి. ఇవాళ లక్షల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బోనాల కార్యక్రమం కొన్ని వేల సంధి మనము మనమైతే చేసుకుంటుంది అయితే కొన్ని లక్షలు ఎందుకన్నామంటే రేణుకా ఎల్లమ్మ తల్లి మొదలు సిగ మూగింది, మొదలు బోనం ఎత్తుకున్నది తన భర్త గురించి. లంద గోళములకేలి పటములకు రావడానికి అమ్మవారు జగన్మాత జోగేశమేసింది, ఇల్లు ఇల్లు తిరిగింది, ఆమెనే మొదలు సిగమూగింది జగన్మాత. ఆమె సిగాన్ని మీరు కించపరుస్తున్నారు. ఎన్నో ఎన్నోసార్లు చెప్తున్నా నేను, షార్ట్ వీడియోస్ తీసేవాళ్ళు కానీ రీల్స్ తీసేవాళ్ళు కానీ సిగ మూగినట్టు చెయ్యొద్దు. మీరు యాపాకులు పట్టుకొని ఊగడం, గవల దర్శనాలు వేసుకోవడము, ఇరగొలలు పట్టుకొని మీరు ఆడడం, ఇవన్నీ మీరు బంద్ చేసుకోవాలి. సాటి శివశక్తిగా మిమ్మల్ని అందరినీ శపిస్తున్న అమ్మవారును కావాలని ఎక్కిరించే వాళ్ళు అందరూ కాదు, ఎక్కిరించే వాళ్ళు ఎవరో ఒకరు అడ్డమైన అడ్డమైనగా ఏదో ప్రవర్తన చేసిర్రని, ఏదో అడ్డదిడ్డంగా ఊగిర్రని దాన్ని పట్టుకొని రీల్స్ చేయడం, దాన్ని స్ట్రోలింగ్ చేయడం, రీల్స్ మీద రీల్స్ తయారు చేసుకోవడం మీ లైకుల గురించి, మీ కామెంట్ల గురించి. వేరే వేరే మతస్థులకు మీరు అవకాశం ఇచ్చినట్లయితున్నారు. ఇలా మన హిందూ ధర్మములో మన శాస్త్ర ప్రకారం ఉన్నటువంటి సిగాన్ని మీరు అవమానించొద్దు.
రేణుక ఎల్లమ్మ చరిత్ర ఏడేండ్ల పిల్లగాడిని ఉన్నప్పుడే ఇని ఆ తల్లి జగన్మాతకు ఏడడుగుల ఎల్లమ్మగా నేను రూపం పోసుకున్నా నా ఇంట్లో నేను. అమ్మా, నీ పెళ్ళైన కొన్ని రోజులకి నీ భర్త చనిపోయిండా? ఇరవై నాలుగు సంవత్సరాల నువ్వు రెండముండ అవతారం ఎత్తినవా? నా ఇంట్లో ఏడడుగుల ఎల్లమ్మగా నువ్వు ఉండి అన్ని సొమ్ములు అవి ఉత్తయో బంగారువు, పెయి నిండా చీర పెయి నిండా సొమ్ములుండి నువ్వు పెద్ద ముత్తైదగా నాకు కనిపించాలని ఏడేండ్ల పిల్లగానప్పుడే నేను రూపు పోసుకున్నా. పదమూడేండ్ల వయసులో నేను గుడి కట్టిన. అంత ఇష్టం నాకు ఎల్లమ్మ అంటే. ఇవాళ అదే ఎల్లమ్మ తల్లిని ఫేక్ ఎల్లమ్మ అనుకుంటా, ఫేక్ సౌందర్యను ఇంకోరు ఫేక్ అయితే ఫేక్ అనండి, వాళ్ళ పేరు పెట్టండి అక్కడ, ఫలానా వాళ్ళు ఫేక్ అని. ఎల్లమ్మ కాదు. సోషల్ మీడియా వాళ్ళకి ఇలాంటి గొర్రెలు దొరుకుతా, గొర్రెల్ని తెచ్చి మీరు కూర్చుండబెట్టి మీకు బాత్రూమ్లల్లో దేవుళ్ళు వస్తారా, మీకు ఎక్కడ దేవుళ్ళు వస్తారు, మీకు ఇప్పుడు బాత్రూంలో ఊగాలి మీరు, మేము చూస్తాము అని వా పిచ్చోళ్ళతోని మీరు పిచ్చి చేష్టలు చేయొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని. మీరందరూ సోషల్ మీడియా వాళ్ళందరూ మా అక్క చెల్లెండ్లు మీరు, మా అన్నదమ్ముండ్లు మీరు. మీకు ఒకవేళ ఫేక్ అనిపిస్తే వాళ్ళ ఇండ్ల మీదకి వెళ్ళి పలానా ఆమెకు దేవత వస్తలేదంతా నటిస్తుందని ఇండ్ల మీదకి పోయి అలా ఏమన్నా చేసుకోండి తప్ప వాళ్ళని తెచ్చి కూర్చుండబెట్టి మీకు ఇప్పుడు దేవత రావాలి రావాలంటే రావాలని రప్పించి ఆమె ఏదేదో చెప్తుంటారు, మీరు దానికి ఎన్నెన్నో మాటలు కలుపుకుంటా లేని దాన్ని మీరు సృష్టించి అటు వాళ్ళు పిచ్చోళ్ళ మీరు పిచ్చోళ్ళ. మాకైతే ఈ కొద్ది కాలంలో సోషల్ మీడియాలో మేము దేవుళ్ళ మనిషిగా ఊగుతున్న వాళ్ళందరూ నాకు ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళి పారిపోయి వచ్చిరేమో, వీళ్ళందరికీ కరెంట్ షాకులు పెట్టాలని నాకు అనిపిస్తుంది. అట్లా వాళ్ళను కూడా సద్బుద్ధులకు దేవాలి, వాళ్ళకు కూడా బుద్ధులకు దేవాలి, తెలివిలకు దేవాలి, జ్ఞానములకు దేవాలి, వాళ్ళకు కూడా లోక జ్ఞానం అంటూ తేవాలి. భక్తి కార్యక్రమంలో వాళ్ళకి ఎక్కువ పిచ్చి పెరిగిపోయింది, అందుకే ఇట్లా చేస్తుర్రేమో అని అట్లా కూడా అనుకుంటున్నా. సరే దేవత ఉందో ఏమో కానీ ఏమంటారు కదా, ఆ దేవుడు దేవుడు అంటే దేశాల పాలైనరు అని ఒక సామెత ఎన్నడో ఉన్నది. ఎవరైనా కూడా దేవుళ్ళను కొలవాలి, అలాగే మీ జీవిత సంసారాలు చూసుకోవాలి, భార్య భర్తలు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. మొగలకు దేవుడు వచ్చినా భార్య పిల్లల్ని చూసుకోవాలి, ఒక ఆడదానికి దేవుడు వచ్చినా భర్త పిల్లల్ని చూసుకోవాలి. ఎన్నెన్నో కంప్లైంట్లు వస్తాయి నా దగ్గర కూడా. దేవత వచ్చినప్పటి నుంచి భార్య భర్తల సంబంధంలో సంబంధం లేకుండా అవుతున్నారు, విడిపోతున్నారు అని కూడా కొందరు. ఎందుకు దేవత విడిపోమంటుందా మిమ్మల్ని? దేవతకు లేడా రేణుక ఎల్లమ్మకు భర్త లేడా, పిల్లలు లేరా? ఎందుకు మీరు సంసారంలో గొడవలు పెట్టుకుంటారు? దేవుడు వచ్చినప్పటి నుంచి భార్య భర్త సంబంధం ఎందుకు దూరం చేసుకుంటారు మీరు? అలా చేసుకోవద్దు. ఎందుకు ఇట్లా సైకోస్ లెక్క చేస్తున్నారు కొంతమంది? మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి ఊగుతున్న వాళ్ళు, దేవత పేరు మీద అమ్మవారిని మోస్తున్న వాళ్ళు ఉన్నారు. అరవై డెబ్బై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళది ఎప్పుడు రవగింజంత రిమార్క్ లేదు పబ్లిక్ లో, మాది కూడా లేదు. మీకు ప్రజలోకానికి తెలుసు ఏం రిమార్క్ ఉంది ఏం లేదని. ఈ కొద్ది కాలంలో ఇవన్నీ వస్తున్నాయి.
నేను సౌందర్య గురువునే కాదు, నేనే గురువునని ప్రకటించుకుంటారు. ఈ రాకేష్ కాదు ఆ రాకేష్, ఆ రాకేష్ కాదు ఈ రాకేష్. ఏం తమాషాలు చేస్తురా మీరు? నిన్నగాక మొన్న పుట్టుకొస్తు పుట్టుకొచ్చుకుంటా ఇవన్నీ కూడా కథలు కథలు చేస్తుర్రు మీరు. దయచేసి అమ్మవారిని హేళన చేయొద్దు. ఇక్కడ అమ్మవారు హేళన అవుతుంది, రేణుక ఎల్లమ్మని హెడ్డింగ్లకు ఎక్కుతుంది. నీకే దేవుడు వస్తాడు, నీకు మల్లన్న వస్తాడా, ఎల్లమ్మ వస్తుందా, ఇప్పుడు ఊగి చూపి అనడం. సంతోషన్న గారు ఏంటంటే ఒక విగ్రహాన్ని వాళ్ళే పాతిపెట్టి వాళ్ళే తీసి దగ్గర దగ్గర భూమి లోపల ఏ దేవుడు ఉన్నాడో తెలియక, ఇప్పుడు కొత్తగా మనకు తెలిసింది భూగర్భంలో దేవుడు ఉన్నాడు అని. దాదాపు అది కొన్ని వందల సంవత్సరాలది ఉంటే మనకేం దేవుడో తెలియదు, ఉన్నదంట భూమి లోపల ఉన్నదంట అని తెలుస్తుంది అంతే. అలాంటిది తొవ్వగానే విగ్రహం వెళ్తుంది, ఆ విగ్రహం తీయకముందే పద్నాలుగు పిల్లర్లు పోసి దేవాలయం కట్టుకుంటారు సౌందర్య కుటుంబం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అలాంటి ఒక మోసం, ప్రజలోకాన్ని మోసము చేసే ఒక ఘటన జరుగుతుంది. ఒక కోటి ఒక కోటి కోటి నరకు నష్టం చేయబోతున్నారు కొంతమంది, ప్రజలోకము సొమ్ము గుంజుకొని తినబోతున్నారు, దాన్ని మనం స్టాప్ చేద్దాం అన్న దాని మీద సంతోష్ అన్న గారు అలా ఈ యొక్క కథను ముందుకు తీసుకొచ్చి పబ్లిక్ లేచిండు తప్ప ఏదో ఎక్కిరియాలే చెయ్యాలని కాదు. ప్లీజ్ దయచేసి సోషల్ మీడియా వాళ్ళందరూ, నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ముళ్ళు, మీరందరూ మంచి వాళ్ళని మీరు అడగగానే మేము ఎన్ని పనులల్లో ఉన్నా మేమంటూ సౌందర్య గురువుని కాదు, ఇంకోటి ఇది ఫేక్ అని కూడా ప్రకటించడానికి మేము ముందుకు రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి మాట్లాడిండ్రు. నా వంతు ధైర్యం చెప్పినా, నా వంతు తప్పు కూడా చేసి నువ్వు సౌందర్య, నువ్వు ఎప్పుడు ఎల్లమ్మ టాపిక్ ఇంత ఎక్కువ హాట్ టాపిక్గా లేదు ఎప్పుడు ఎల్లమ్మది. ఇప్పుడు ఒక సిగం అనే దాని మీద హాట్ టాపిక్గా ఏంట్ల నుంచి ఊగుతున్న వాళ్ళది కూడా ఇంత దేశమంతా పాకలే. నిన్న కాక మొన్న వచ్చిన దానవు దేశమంతా రాష్ట్రమంతా నువ్వు ప్రచారం చేసేసినావు, ఫేక్ ఎల్లమ్మగా, ఫేక్ సౌందర్యగా, నువ్వు ఫేక్ సిగముగా నువ్వు క్రియేట్ చేసినావు. దీనికి నువ్వు అనుభవించవలసి వస్తుందని కూడా చెప్పడం జరిగింది. అందరు నా మీద విరుచుక పడుతుర్రని నేను ఏం చేయాలి, సావాలన్నా బతకాలంటే బతికి సాధించి చూపియాలి తప్ప సచ్చి సాధించేది ఏం లేదు సౌందర్య అని కూడా చెప్పడం జరిగింది. మంచిగుండు, మంచిగుంటూ మంచి పేరు సంపాదించుకోండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకో కొత్త ఆమె, ఈ కొత్త ఆమె మరి ఏడికెళ్ళి వచ్చిందో అర్థమైతలేదు.
కరోనా మహమ్మారిని నేనే కనిపెట్టినా, అది ఎక్కడుందో నేను దొరకబట్టినా, ఆమె ఆ కరోనా మహమ్మారి నా గొంతులకు వచ్చింది, నేను గొంతులో దాచిపెట్టేసిన, కరోనా నేను మింగడం వల్లనే కరోనా మహమ్మారి పోయింది అని చెప్పడం జరుగుతుంది. అంత ఫేక్. ఈ గొర్రెలన్నీ సోషల్ మీడియాకి ఎట్లా దొరుకుతున్నాయో తెలుస్తలేదు, కానీ నిజంగా ఇవి అడ్డమైన గొర్రెలే. ఈ అడ్డమైన గొర్రెల్ని ఏం చేయాలనో, ఈ ఫేక్ దేవతల్ని ఏం చేయాలనో, ఫేక్ సిగమూగి సిగందే ఎంత విలువ గౌరవం తెలుసునా అండి. సిగం అంటే సాక్షాత్తు జగద్గురులు ఆది శంకరాచార్యుల పీఠమే ప్రకటించింది. అమ్మ అనేది ఒక అమ్మ అనే శక్తి వస్తది, మనుషుల మీదకి వస్తది. లోకానికి ఎట్లుంది, మంచి ఉందా చెడ్డుందా, ఏముంది, ఆమె గుడికి ఏం కావాలనేది ఒక మనిషి మీదకి వచ్చి చెప్పుకుంటది అమ్మ అని. ఎందుకంటే అమ్మవారి విగ్రహంలోకి వెళ్ళి మాటలు రావుగా, అమ్మవారి స్వయాన మనతో మాట్లాడదుగా, ఒక మనిషిని ఆవాహించుకొని అలా చెప్పడం జరుగుతది. అది జగద్గురువులు పీఠాధిపతులే ప్రకటించంగా కొంత కొంతమంది స్వామీజీలు మొత్తమే రాదంటారు. మరి మీరు జపాలు తపాలు ఆచారం చేయంగా మీకు సప్నాలలో ఎట్లా కనబడుతున్నారు? మరి మేమెట్లా దళితులమైనాము? మరి మీరెట్లా పుణ్యాత్ములయ్యిండ్రు? మనుషులు అన్నప్పుడు అందరు మనుషులే. వాడు ఉన్నోడైనా అమ్మకు బిడ్డనే, లేనోడైనా అమ్మకు బిడ్డనే. కాబట్టి అమ్మ అందరికీ వస్తది. వచ్చిన వాళ్ళందరూ ఎవరు ఇట్లా చేయలే, ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళకి ఇట్లా చేస్తుర్రు, ఎందుకు చేస్తుర్రు అనేదే బాధ అనిపిస్తుంది, దుఃఖం అనిపిస్తుంది. కాబట్టి ఖబర్దార్ అని చెప్తున్నా, అమ్మనే ఫేక్గా తయా ఫేక్గా సృష్టించే వాళ్ళు, ఎల్లమ్మ పేరు ఖరాబ్ చే చేయ చేస్తున్న వాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు చెప్పు దిగేదాకా, వాళ్ళ చెంపలు వలిగేదాకా కొడతాను కూడా నేను చెప్తున్నా. అంతగానం పిచ్చిలేస్తుంది నాకు. అట్లా ఎవ్వరు కూడా అమ్మవారిని ఫేకుగా కానీ, అమ్మవారు విలువ గౌరవాలు తీసే విధంగా కానీ ఎవరు చేయొద్దు. స్టూడియోలల్లో ఎవ్వరు దేవతల మీద సిగాలు ఊగొద్దు. అలాంటి వాళ్ళని తెచ్చి మీకు పర్సనల్ ఇంటర్వ్యూ, వాళ్ళ ఫ్యామిలీ, పెళ్ళాం, పిల్లలు, జీవితం, సంసారం, ఏ గుడి పోతావు, ఏ జాతర పోతావు అన్ని నడుచుకోరి. కానీ నీకు అమ్మవారు రావాలి రావాలి రావాలి, రాదు రాదు, వస్తుంది వస్తుంది, ఈ డైలాగులన్నీ మీరు మర్చిపోవాలి. ప్రతి సోషల్ మీడియా వాళ్ళు మీకు దయచేసి అమ్మవారి నుంచే నేను మీకు శరణార్థి వేడుకుంటున్నా. మీరు కానీ ఒకవేళ చెప్పేది చెప్తారు తీ రాకేష్ అన్న, మనం చేసేది చేస్తామంటే మీరందరికీ సల్లని ఉసురు మెల్లగా తలిగి మీరు ఎలా యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి శివసత్తులు తెచ్చి అమ్మవారిని బ్లేమ్ చేసి వాళ్ళను కనీసం వచ్చిన వాళ్ళని బ్లేమ్ అవుతుండ్రు, అమ్మవారు బ్లేమ్ అవుతుంది. అలా బ్లేమ్గా సృష్టించే వాళ్ళందరూ సర్వనాశనమవుతారని మనస్ఫూర్తిగా తల్లి జగదాంబను అట్లా చేయాలని కూడా కోరుకుంటున్నా.
చీమకు కూడా అపాయం చేయని మనిషిని నేను. మీరందరూ మరి అలా అలా సృష్టిస్తే మాత్రం అలాంటి ఫేక్ వాళ్ళని తెచ్చి మీరు ఇలా మాత్రం క్రియేట్ చేస్తే ఖచ్చితంగా సర్వనాశనానికి మార్గం ఖచ్చితమవుతుంది. అలా చెయ్యకండి. ఒకవేళ సత్యమేంది అసత్యమేంది చూపించండి, దొంగ వాళ్ళు ఏందో లంగ వాళ్ళు ఏందో చూపించండి. కానీ స్టూడియోలలో కూర్చొని మాత్రం అమ్మవారు రావాలని మాత్రం వేడుకోకండి, అలా వాళ్ళను రానియకండి. వాళ్ళు ఏందేందో చెప్పడము ఏందేందో చేయడం. మొన్ననే సౌందర్య చూసి చూసి పిచ్చిలేసింది, ఇప్పుడు ఇంకో పిచ్చిదాన్ని చూసి అయితే పిచ్చిలేస్తుంది. అలా మాకు ముప్పై ఏళ్ళ నుంచి ఊగుతున్న వాళ్ళు, డెబ్బై ఏళ్ళ నుంచి ఊగుతున్న వాళ్ళకు మా తలకిరీటాలు తీసి నేలకు పడుతున్నట్టు అవుతుంది. దీని మీద అందరు స్పందించాలా. అలా తిట్టడం చేయడం వల్ల కూడా వాళ్ళు కొద్దిగా ఇదంతా షేమ్గా ఫీల్ అయ్యి కూడా మేము ఆ ఛానల్కి ఫోన్ చేయడం వల్ల కూడా ఛానల్ ఆ వీడియో డిలీట్ అయ్యింది. అంటే ఆ వీడియో తీసేయడం జరిగింది. మమ్మల్ని కూడా రమ్మన్నారు. అక్కడ ఒక వైపు ఆమెను, ఒక వైపు మీరు కూడా కూర్చుంటారు. సత్యమేంది అసత్యమేంది మీరు చెప్తారని మీరు సోషల్ మీడియా వాళ్ళు కరెక్టే అడిగిండ్రు. కానీ ఇలా వచ్చి పిచ్చిగా సిగముగుతున్న వాళ్ళందరి గురించి మేము వచ్చి మాట్లాడితే ఇక మాకు వాళ్ళకి సంబంధం ఏముంటది, తేడా ఏముంటది? అందుకే నేను రాలేదు. నేను ఈ యొక్క వీడియో ద్వారా నేను ప్రజలోకములకు నేను మాట్లాడడం జరుగుతున్నది. నేను ఇంకేమన్నా కావాలంటే నా పర్సనల్ లైఫ్ కానీ మా కష్ట సుఖాలు కానీ ఇంకేది కావాలనుకున్నా మీ ఛానళ్ళకు మేము వస్తాం, మేము మాట్లాడతాం, మేము ఉన్నాం మీకు. మేము కొంతమంది శివశక్తులు ఉన్నారు మీకు సపోర్ట్గా మీ సోషల్ మీడియాకి ఏది మాట్లాడాలన్నా ఇంకేదన్నా కావాలంటే ఓకే. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి దేవతల్ని తెప్పించుకొని పిచ్చి పిచ్చి శిగాలు గట్టల గురించి మేము మాట్లాడము. ఒకటి జరిగింది, సౌందర్య విషయం జరిగింది, అది నిజమా అబద్ధమా? గుడి గోపురం కట్టడం నిజమా? భూమిలో నుంచి విగ్రహం తనకు తానుగానే అమ్మవారు బయటకు వచ్చిందా లేకపోతే వీళ్ళు పెట్టి తీసిరా అనే దాని మీద, ఇంకోటి నన్ను గురువు అన్నారు కదా, దాని మీద కోపం వచ్చి నేను ముందుకు రావడం జరిగింది. ఇన్ని ఛానళ్ళల్లో ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇప్పుడు ఆ కొత్తగా సిగం వచ్చిన ఆమెది వినండి, చూస్తే మీకు కూడా ఆ వీడియో డిలీట్ అయిపోయింది యూట్యూబ్లో, కానీ ఒక చిన్న ఆ వీడియో మాత్రం ఉంది, చూడండి. అది చూసి మరి నిజమా అబద్ధమా మీకే అర్థమవుతుంది. ఇలా కొత్త కొత్త శివసత్తులందరూ ఉట్టుక రావడము, పనికి మాలినోళ్ళు, ఆ పనికి మాలినోళ్ళతోని అమ్మవారు జగదాంబనే బ్లేమ్ అవుతుంది. అసలు లోకమాత పరమేశ్వరైన ఆ జగన్మాత, శివుని బిడ్డ శివునిల్లి మాత వాగండ జ్యోతి రేణుక ఎల్లమ్మ సామాన్యంగా రానే రాదు. వచ్చిన వాళ్ళు ఇప్పటివరకైతే వాళ్ళ విలువ గౌరవాలు నిలుపుకున్నారు, రడివేడి మూతలు మోగించరు, పండగలు పబ్బాలు చేసిండ్రు. అలాంటిది వీళ్ళు కొంతమంది స్టూడియోస్లలో ఊగడం రాదంట కదా మీకు అని కొంతమంది స్వామీజీలు చెప్పిరు, ఆ కుర్చీలలో రాదంట కదా అంటే అట్టెట్ట రాదు వస్తుంది అని కూడా. కొత్త కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఒక్కసారి చూడండి.
ఈడ చూసేయండి, అందరూ వచ్చి మీ కాళ్ళకు దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకో.
మీరు అట్లా మీడియా మీరు వేరేలా పోతుంది.
నేను ఎందుకు రావాలి? నాకు దేవుడు వస్తాడు. నకరాలు చేస్తున్నామేమే?
ఆ, ఏది ఏది ఏంటి దేవుడు?
ఇదే దేవుడు.
ఏది దేవుడు?
ఆ ఏ
సరే చెప్పండి ఎవరి గురించైనా. ఆ, చెప్పండి.
లవ్ చేసినవే నువ్వు, లవ్ చేసినంత పెళ్ళి అవుతుంది.
ఉమ్. అందరితో అందరితో అవుతుంది పెళ్ళి.
నన్ను అడుగుతున్నావు కదా నన్ను క్వశ్చనాల మీద క్వశ్చనాలు.
నేను కాదు, ఆమె అడిగింది, ఇంకో అమ్మాయి, ఇంకో అమ్మాయి అడిగింది. నేను ఏం చేస్తే ఇంతకీ? నా గురించి చెప్పండి. నా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారు చెప్పండి.
నాకు పసుపు బండారు కావాలి, నిమ్మ పండు కావాలి బిడ్డ అన్ని చెప్తా చూడు.
ఉమ్. ఉమ్.
నన్ను కించపరిచి మాట్లాడొద్దు.
ఉమ్.
ఇలా వచ్చి రాని దేవతలతో పరాష్కారం ఆడుతూ తన ఇంట్లో వాళ్ళకి ఎంటేసిరట. కరోనా మహమ్మారి నేను గొంతులోకి తీసుకున్నా, కరోనా మహమ్మారిని చంపింది నేనే, నాకు ప్రజలోకమంతా నాకు డబ్బులు ఇవ్వాలి నాకు అని ఏదో అందరికి పైసలు వంచినట్టు, మనమంతా ఆమెకు అప్పున్నట్టు, ఆమె ఏందో ఆ మాట నాకు అర్థమైతలేదు. వీడియో దాదాపు ఒక గంట సేపు వీడియో వేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు దాదాపు రెండు లక్షల జనం చూడడం జరిగింది. అంతలోనే డిలీట్ కూడా చేయడం జరిగింది ఆ ఛానల్ వాళ్ళు. కాబట్టి ఇదైతే అందరినీ కించపరిచినట్టే, అమ్మవారిని కూడా కించపరిచినట్టే. నన్ను కూడా వచ్చి తన గురించి మాట్లాడమన్నారు, నేను దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇలాంటి అన్ని పిచ్చి పిచ్చి గొర్రెలు వస్తూ ఉంటే నాకెంతో బిజీలో ఉంటుంటా, దేవుళ్ళ గలల్లా పండగ పబ్బాలల్లో నేను బిజీ ఉంటా కాబట్టి అదే పని మీద ఎవరు ఇట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మీద పోయి నేను నేను యూట్యూబ్ ఛానళ్ళల్లో సోషల్ మీడియాలో మాట్లాడలేను కదా. కాబట్టి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, ఎవరికి సత్యం ఉంది, ఎవరు సత్యం, ఎవరు అసత్యం. సత్యం అంటే ఏంటి? వాళ్ళు ఒక నెత్తి మీద బోనాలు పెట్టుకొని రెండంతరాలు మూడంతరాలు ఐదు అంతరాలు ఎత్తుకొని ఆడడం, లేదా ఒకవేళ మేము సత్యవంతులం, మేము ధర్మమూర్తులం, మాకు చాలా సత్యం ఉంది అంటే వాళ్ళ నిప్పులు దొక్కియడమా, చేతిలో నిప్పులు వేయడమా, నాలుక మీద నిప్పు రవ్వ పెట్టడమా, ఇలాంటి పరీక్షలా, ఇంకా ఏదో లేకపోతే వాళ్ళ దగ్గర ఏదో మెరాకిల్ గల ఒక శక్తి చూసినాకనే మీరు నమ్మాలి. ఉత్తగా వస్తూ వస్తూనే ఊత ఊగుతూనే వాళ్ళందరినీ మీరు దేవతలని అందల మీద కూసబెట్టొద్దు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది కూడా రానున్నారు. మాకు మాకు ఊరికే ఇట్లా పేర్లు చేయలేం. మాకు మాకు ఇలాంటి బిరుదులు ఇప్పుడు రాగానే ఫేమస్ చేస్తారు కదా, అట్లా చేయలేం మమ్మల్ని. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మెట్టు అలా ఎక్కుకుంటూ ఇన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా కొన్ని వందల వేల బోనాలు ఎత్తుకుంటా, వందల వేల పటాలు తొక్కుకుంటా, వందల వేల దేవాలయాలు తిరుక్కుంటా, వందల వేల పూజలు పునస్కారాలు చేసుకుంటా, వందల వందల పైనే దేవాలయాలు పాత కులగొట్టించి కొత్తవి కట్టడం, విగ్రహ ప్రతిష్టలు చేపియడము, యజ్ఞ హోమ పూజ పునస్కారాలు చేపియడము, ఎన్నో అవార్డులు రికార్డులు అందుకున్నాము. అప్పుడు కదా మాకు పేరు ఇచ్చిర్రు. ఇవాళ వీళ్ళంత పేరు మనం తెచ్చుకోవాలంటే ఏం చేయాలంటే ఇలాంటి అడ్డమైన తోవ ఈ అడ్డదారులలో పోతే జల్దీ ఫేమస్ అయిపోతాం అనే దాని మీద కూడా ఇప్పుడిప్పుడు ఊగుతున్న వాళ్ళకి ఆ థాట్ వచ్చి ఇట్లా చేస్తుర్రు. కానీ ఇది మంచి పద్ధతిగానే కాదు. అది నేను రిక్వెస్ట్ చేసి నేను తెలియజేస్తున్నా. మీరందరూ బాగుండాలి. ఇలాంటి ఫేక్ వాళ్ళు నమ్మొద్దు. నేను ఇప్పుడు కొత్తగా ఊగుతున్నా ఆమె గురించి చెప్పనీకి వచ్చిన ఇలాంటి వాళ్ళు ఇంకా వందల మంది వస్తారు. సోషల్ మీడియా వాళ్ళు మీరు కూర్చోబెట్టొద్దు, ఇలాంటి పరిష్కారం చేయొద్దు, ఇలా అమ్మవారిని ఎక్కిరింత లెక్క చేయొద్దు. ఎక్కిరింత లెక్క చేసిన ఈ ఉత్తుత సిగాలోళ్ళ దొంగ సిగాలు ఊగేటోళ్ళని తెచ్చి సిగం విలువ తీయొద్దు. అనదర్ మతస్థులకు మీరు అవకాశముగా ఇయ్యొద్దు. ఇవాళ ఇవన్నిట్లు చూసి లేని లేని కామెంట్లు పెడతారు. లేని ఒక ఆయుధం వాళ్ళకు మనల్ని ఎక్కిరియడానికి ఒక ఆయుధం ఇచ్చిన వాళ్ళమైతాము. మీ రేటింగ్ గురించి ఇలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయొద్దు. అసలు వాళ్ళు రాగానే లేదమ్మా వెళ్ళండి మేము బిజీలో ఉన్నామని చెప్పండి మీరు. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నమస్తే ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సౌందర్య అయిపోయింది, అంతకుముందు ఒక ఇద్దరు అయిపోయింది, ఇప్పుడు ఏమొచ్చింది, ఇంకా చాలా మంది కూడా రానున్నారు. కాబట్టి ఏ ఒక్కరికి ఇలా మీరు స్టూడియోలలో కూర్చుండబెట్టి మీ పరుగు తీసుకోవద్దు, వాళ్ళ పరుగు తీయొద్దు. ఎవరిన ఎవరినంతలో వాళ్ళ జీవితాన్ని ప్రశాంతంగా బతకనియండి. అమ్మవారి విలువ అమ్మవారికి ఉంచండి. వాళ్ళు ఎవరో పిచ్చకుంట్లో వచ్చి చేసే చేష్టలకి అమ్మవారి విలువ పోతుంది, మా సిగం విలువ పోతుంది, వాళ్ళు ఎట్లయినా కూర్చొని ఊగినందుకు వాళ్ళ విలువ పోతుంది. కాబట్టి స్ట్రోలింగ్లు వద్దు, రీల్స్ వద్దు, చేయడమే వద్దు, వాళ్ళు అలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకోవడమే వద్దు. అలా మీరు అమ్మవారు రావాలి రావాలని రిక్వెస్ట్ చేయడము వద్దు, ఆ ఊతుత ఊగేటోళ్ళు ఊతగా ఊగనా వద్దు. ఇప్పటివరకు మమ్మల్ని ముప్పై ఏళ్ళ నుంచి నేను ఇంటర్వ్యూలు ఇచ్చిన మమ్మల్ని అడగలే, మాకు అమ్మవారు రాలే, మేము రానియము, మాకు ఒక స్థానం ఉన్నది. అమ్మా నువ్వు వస్తున్నా మీ స్థానం ఒకటి ఉన్నదమ్మా, కొడుకు మీద బిడ్డ మీద ప్రేమ ఉరికి రావచ్చు అమ్మా, నీకంటూ ఒక పీఠం ఉందమ్మా, నీకంటూ పూజ మందిరం ఉందమ్మా, నీకంటూ ఒక ఆ స్థానం ఉందమ్మా. ఆ స్థానానికి ఒక పూజ పురస్కారం దీపం ధూపం నైవేద్యం ఎన్ని రకాలు ఉన్నాయి. అమ్మవారు వచ్చే ముందు ఓం భూర్భువ స్వహ తస్య విదూరెణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నా ప్రచోదయాత్. లక్ష్మీ సరస్వతి పార్వతీ బ్రహ్మ విష్ణు మహేశ్వర సరస్వతి నమోస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభ సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అలా గురువును, తల్లిదండ్రిని, మనకు లింగంకాయ కట్టిన గురువును, ఆ దైవాన్ని అందరినీ తలిచినాకనే దైవం వస్తుంది. అలా గురువులను, దైవాన్ని రెండు మూడు శ్లోకాలు దేవతలవి చదువుకొని పూజ చేసి గుమ్మడికాయ కొట్టి నిమ్మకాయలు కోసి కొబ్బరికాయ కొట్టి అలా అమ్మ రా అంటే అమ్మ అప్పుడు వచ్చి రెండు పలుకులు పలికి రెండు ముచ్చట్లు బంగారం గల ముచ్చట్లు పబ్లిక్ చెప్పిపోతుంది. వీళ్ళు ఎక్కడ పడితే అట్లా రాదు రాదు ఏడ ఏడ పడితే ఆడ రాదని యాంకర్ వాళ్ళు అడగడం, హే మాకు వస్తుంది ఏడ పడితే ఆడనే వస్తుంది, ఇప్పుడు రమ్మంటే కూడా ఇప్పుడు కూడా వస్తుంది అనుకుంటా, వాళ్ళేమో బాత్రూంలో కూడా ఊగుపో, అక్కడ ఊగుపో, ఇక్కడ ఊగుపో అని హేళన చేయడం ఇవన్నీ నాకు నచ్చలేదు. ఇవన్నిటి గురించి నేను ముందుకొచ్చి మాట్లాడుతున్నా.
ఇక మీద ఎవరన్నా వస్తే మాత్రం ఆ స్టూడియో వరకు రావడం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఏ ఛానల్ వాళ్ళైనా కూడా ఇలాంటి ఫేక్ వాళ్ళను మీరు ఇంటర్వ్యూలు చేయొద్దు, కుసబెట్టొద్దు, మాట్లాడొద్దు, ఎల్లమ్మ ఇజ్జత్ తీయొద్దు, మీ ఇజ్జత్ తీసుకోవద్దు. ఒకవేళ ఎవరేమైనా చేసుకొని మేము ఇట్లనే చేస్తామంటే మీరు మాత్రం ఇలాంటి ఫేక్ ఫేక్ వాళ్ళని తెచ్చి ఇంటర్వ్యూలు చేసి మీ రేటింగ్ గురించి చేస్తే మాత్రం సర్వనాశనం అయిపోతారని కూడా ఆ తల్లి జగన్మాత సాక్షిగా మనస్ఫూర్తిగా ఎవ్వరు ఇప్పటి వచ్చి మాకు అపాయం కావాలని కూడా మేము కోరలే మా మనసులో. అంత మంచి మనసు ఆ భగవంతుడు మాకు ఇచ్చిండు. సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలని కోరుకుంటూ వచ్చినాము. ఎప్పుడు ఎవరి నాశనం కోరలేదు. మీ నాశనం మీరే కోరుకోకుండి, మీ పతనం మీరే కోరుకోకుండి, ఎల్లవ తల్లిని మాత్రం మీరు అవమానం చేయొద్దు. ఇలాంటి ఛానల్స్ వాళ్ళు ఇలాంటి అడ్డమైన వాళ్ళని తెచ్చి ఆ అమ్మవారిని అవమానిస్తుండ్రు, అవమానించిన వాళ్ళు నాశనం అవుతారని చెప్తూ ఇక మీరు ఎవ్వరు కూడా తప్పులు పొరపాట్లు చేయకుండ్రి. హే రాకేష్ బోనం స్వామి చెప్తే మాకేమొచ్చింది మేము చేస్తామంటే మీ కర్మ మీ ఇష్టం. మీరు మందిని ఇలాంటి వాళ్ళని తెచ్చి ఎంత సంపాదించుకున్నా అవి రోగాలకు, నొప్పులకు, బీమార్లకు, ఇంకా దేని దేనికో ఖర్చులు అయిపోతాయి. అదొక్కటి కూడా చెప్తున్నా నేను. కాబట్టి ఇవాళ దినం ఇంటర్వ్యూ ఆమె వచ్చింది, డిలీట్ అయిందంటే అర్థం చేసుకోండి. ఎవరికి నచ్చలే ఇలాంటి దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయరు. మంచి మంచి కంటెంట్ చూపియండి, మంచి మంచి వాళ్ళని చూపియండి, మీరు సల్లంగా బతుకుతారు. మీ రూపాయి రూపాయి మీరు సంపాదించిన కష్టార్జితం మీ కనుక ఎవరికైతే ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్య కీర్తి ప్రతిష్ట మీకు అవుతుందని మా తోటి గణాదులందరి గణాదుల గురించి నేను ముందుకొచ్చి మాట్లాడడం జరుగుతుంది. మా శివశక్తుల ఇజ్జత్ పోతుంది, మా పరువు పోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల. అది పోవద్దు. అలా సోషల్ మీడియా వాళ్ళకు మనం ఇట్లా చెప్పకపోతే ఇంకా ఇంకా చాలా మందిని కూడా ఇంటర్వ్యూలు తీసుకుంటూ వేస్తారు. కాబట్టి అలా తెలియజేస్తూ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి. అందరూ సల్లంగా ఉంటారు, శివశక్తులందరూ శరణార్థి. మనస్ఫూర్తిగా మీరందరూ బాగుంటారు, మీ అందరిలో నేను కూడా బాగుంటాను మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున నమస్తే, ధన్యవాదాలు, శరణార్థి.